మహాభారతంలాగా కొనసాగుతున్న ab venkateswara rao గారి పోస్టింగ్ వ్యవహారానికి సంబంధించి నిన్న కూడా నేను ఒక వీడియో చేశాను. నిన్న హైకోర్టు వారు ఒక నిర్ణయాన్ని వెలువరించారు. అదేంటంటే స్టే ఇవ్వండి క్యాట్ ఇచ్చిన తీర్పు మీద అని రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున సిఎస్ జవహర్ రెడ్డి గారు హైకోర్టుకి అప్పీల్కి వెళ్లారు. అయితే హైకోర్టు వారు నిరాకరించారు స్టే ఇవ్వడానికి. అంటే అర్థం ఏంటి? క్యాట్ వారు ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పు ఇప్పుడు అమల్లో ఉంది. ఏమిటా తీర్పు? ఆయన మీద సస్పెన్షన్ లేదు, సస్పెన్షన్ ఎత్తివేశాము, అది తీర్పు. కాబట్టి వెంటనే ఏం చేయాలి? జవహర్ రెడ్డి గారు ఆయనకి పోస్టింగ్ అవ్వాలి. ఆయన ఇవాళ సాయంత్రం బహుశా 6 గంటలకి రిటైర్ కావాలి. నిన్న వచ్చింది ఆ తీర్పు. ఆ తీర్పు కాగితాలను తీసుకుని వెళ్ళి ab venkateswara rao గారు జవహర్ రెడ్డి గారికి ఇచ్చారట, సిఎస్ గారికి. ఎప్పట్లాగానైనా నేను చూస్తాను అని చెప్పాట. మరి ఆయన చూడడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. మరి ఇవాళ సాయంత్రం 6 గంటల లోపల ఆయనకి పోస్టింగ్ ఇస్తారా? పోస్టింగ్ స్వీకరించిన తర్వాత ఆయన రిటైర్మెంట్ ఉంటుందా ఏమిటి అనేది తెలియదు ఎంతవరకు. అయితే ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఒక మాట ఏంటంటే, హైకోర్టు వెకేషన్ బెంచ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆర్డర్లో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు. వాళ్ళు ఏం చెప్పారు? గతంలో కూడా నేను ఈ మాట చాలాసార్లు చెప్పాను. చాలామంది ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వం ab venkateswara rao గారి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చింది కాబట్టి ఆయనకి పోస్టింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఒక వాదన అనమాట. కొంతమంది తెలిసి తెలియక చేసే వాదన. కేంద్ర ప్రభుత్వం ప్రాసిక్యూషన్ చేయడానికి అనుమతి ఇవ్వడానికి, పోస్టింగ్ ఇవ్వడానికి ఏ రకమైన సంబంధం లేదు అని చెప్పి గతంలో కూడా చెప్పాను నేను. ఎందుకంటే ప్రభుత్వంలో అనేక మంది మీద రకరకాల ప్రాసిక్యూషన్లు నడుస్తూ ఉంటాయి, కానీ వారు ఉద్యోగాలు చేసుకుంటూనే ఉంటారు. ఆ ప్రాసిక్యూషన్లో వాళ్ళు నేరం చేసినట్టుగా రుజువు కావాలి. రుజువు అయితే అప్పుడు దాని మీద చర్యలు ఉంటాయి. అంతేగాని మేము ప్రాసిక్యూషన్ మొదలుపెట్టాం ఫలానా ఉద్యోగం మీద కాబట్టి పోస్టింగ్ ఇవ్వము అని చెప్పడానికి వీల్లేదు. ఎస్పెషల్లీ అనంతంగా మేము పోస్టింగ్ ఇవ్వము, ఎప్పటికీ ఇవ్వము అని చెప్పడానికి అసలే వీల్లేదు. చాలాసార్లు ఇంతకుముందు చెప్పినట్టుగా శ్రీలక్ష్మి గారి కేసే పెద్ద కేసు ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి కేసే ఉన్నది. ఆయన మీద ప్రాసిక్యూషన్ నడుస్తున్నా కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు చక్కగా. సో ఆ రకంగా అది కారణం కాదు అని చెప్పి even high court vacation bench కూడా నిన్న వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో స్పష్టంగా చెప్పింది. వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్పారు, ఈయనట ఎందుకు ఈ సస్పెన్షన్ ఎత్తివేయకూడదు అంటే ఈయన సాక్షులను ప్రభావితం చేస్తాడట. 4 ఏళ్లుగా ఆయన సాక్షులను ప్రభావితం చేసినట్టుగా మీరు ఒక్క ఆధారం కూడా చూపించాలా ఒకటి. రెండవది, హైకోర్టు వారు ఏమన్నారంటే నిన్న ఆయన ఇవాళ రిటైర్ అవుతున్నాడు. ఇవాళ రిటైర్ అయ్యే వ్యక్తి ఎవరిని ఎట్లా ప్రభావితం చేస్తాడు మీ ప్రాసిక్యూషన్కి? కాబట్టి అది అర్థం లేని వాదన అని చెప్పి వాళ్ళు మేము స్టే ఎత్తివేయము, సారీ స్టే ఇవ్వము క్యాట్ ఇచ్చినటువంటి ఆర్డర్ మీద అని స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇప్పుడు జవహర్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఇప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా విని ఏదో ఒక సాకుతోటి పోస్టింగ్ ఇవ్వకుండా గడిపేస్తారా? సో సస్పెన్షన్లో ఉండగానే ab venkateswara rao గారు రిటైర్ అయినట్టుగా చూపిస్తారా ఏమిటి అనేది ఇవాళ సాయంత్రానికి కానీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆశలు పెట్టుకొని ఐఏఎస్ ఆఫీసర్లు కూడా భూములు కొంటున్నారట. ఇవాళ ఈనాడులో వచ్చిన ఒక వార్త ప్రకారం భోగాపురం ఎయిర్పోర్ట్కి 7 కిలోమీటర్ల దూరంలో ఐఏఎస్ అధికారులు కొందరు భూములు కొనుక్కున్నారట. 5 ఎకరాల 33 సెంట్లు కొనుగోలు చేశారట వీరు. వీళ్ళంతా ఒక బృందంగా ఏర్పడి, ఇది విశాఖపట్నానికి 40 కిలోమీటర్లు, విజయనగరానికి 30 కిలోమీటర్ల దూరం, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 7 కిలోమీటర్ల దూరం. సో ఇక్కడ చాలా విలువ ఉంటుంది భూములకు, అందరికీ తెలుసు ఎయిర్పోర్ట్ మూలంగా. సో అక్కడ ఏదైనా కూడా కట్టుకోవచ్చు, లేఅవుట్లు వాటన్నిటికీ కూడా పర్మిషన్ కూడా ఉంది. ఐఏఎస్లకు అవన్నీ తెలుసు కాబట్టి వారే ఇచ్చుకుంటారు కాబట్టి అక్కడ వీరంతా కూడా ఈ 5.5 ఎకరాల భూమి కొనుక్కున్నారు. అంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంలో పడి విశాఖపట్నం పెద్ద ఎత్తున డెవలప్ అయిపోతుంది, లేకపోతే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు కాబట్టి మనం అంతా ఇక్కడే ఉంటామని చెప్పి అనే ఉద్దేశంతో బహుశా కొనుక్కొని ఉంటారు. గులకరాయి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఆ వేముల సతీష్ అనే కుర్రవాడికి కింది కోర్టు బెయిల్ ఇచ్చింది ఎట్టకేలకి. ఇస్తే అతన్ని జైలు నుంచి విడిచిపెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇష్టపడలా. దీని మీద వెంటనే మళ్ళీ అప్పీల్కి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజా సమస్యల మీద దేని మీద కూడా అప్పీల్కి వెళ్ళినట్టు, కోర్టుల్లో కేసులు వేసినట్టు తెలియదండి మనకి అసలు. గడిచిన 5 సంవత్సరాల్లో ఎప్పుడూ వ్యక్తిగత అంశాల్లో వాళ్ళు కక్ష కార్పణ్యాలు ఉన్నటువంటి కేసుల్లో మాత్రం కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పెద్ద పెద్ద లాయర్లను పెట్టి లక్షలాది రూపాయలు వాళ్ళకి ఫీజులుగా ఇచ్చి అప్పీళ్ళకి వెళ్తున్నారు. మన సొమ్మేం పోయింది? ప్రభుత్వ ఖజానాలో డబ్బు తీసుకుని ఇవ్వడమే కదా లాయర్లకి. ఇంకా లాయర్లు పనికొస్తారు, ఎందుకంటే మన సొంత కేసులు కూడా కొన్ని వాదిస్తారు వాళ్ళు ప్రభుత్వం పేరుతో డబ్బు ఇస్తే. ఆ రకంగా ఇప్పుడు ఈ వేముల సతీష్ అనే కుర్రవాడు 19 ఏళ్ళని పోలీసుల ఆర్గ్యుమెంట్ కాదు, 18 ఏళ్ళు, 18 ఏళ్ళ కంటే తక్కువే అని చెప్పి డిఫెన్స్ వాడు వాదించారనుకోండి. సరే 19 ఏళ్ళు అనుకుందాం. 19 ఏళ్ల కుర్రవాడి మీద ఒక గులకరాయి వేశాడని చెప్పి ఎంత తీవ్రమైనటువంటి మరి స్పందన ప్రభుత్వం నుంచి వస్తుందో చూడండి. అతనికి బెయిల్ ఇవ్వద్దని వాదించారు, కానీ కింది కోర్టు బెయిల్ ఇచ్చింది, ఎంతకాలం జైల్లో పెడతామని. ఇప్పుడట హైకోర్టుకు అప్పీల్కి వెళ్ళి జైల్లో నుంచి బయటకు తీసుకురావద్దు, మేము అప్పీల్ వేస్తున్నాం కాబట్టి అని చెప్పి వెళ్ళారు. ఇప్పుడేమో హైకోర్టు వెకేషన్లో ఉన్నది. హైకోర్టు వాళ్ళు అంత తొందర ఏంటి మీకు అని చెప్పి అడిగితే, కాదు జైలు నుంచి బయటకు రాకుండానే మీరు ఈ అప్పీల్ తీసుకోవాలి, ఎందుకంటే అప్పీల్ అక్కడ హైకోర్టులో కనుక వాళ్ళు అడ్మిట్ చేసుకుంటే అది వచ్చే వరకు మళ్ళీ జైల్లో ఉంటాడు అతను, ఆ కుర్రవాడు. అతను బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తాడట. ఎందుకంటే విచిత్రం ఏమైనా ఉందా? 19 ఏళ్ల వేముల సతీష్ అనేటువంటి వెనుకబడిన నగరాలు అనేటువంటి కులానికి చెందిన వ్యక్తి, రోజువారీ కూలీ చేసుకునేటువంటి వ్యక్తి స్వయంగా ముఖ్యమంత్రి మీద గులకరాయి వేస్తే దానికి సంబంధించిన కేసులో సాక్షులను ప్రభావితం చేస్తాడు అని చెప్పి పోలీసుల లాయర్ నాగిరెడ్డి గారు, పీపీ గారు హైకోర్టులో వాదించారు నిన్న. అయితే హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే, మీరు చెప్పిన మాట విని ఏకపక్షంగా మేము ఎక్కడ ఇప్పుడు ఆర్డర్స్ ఇస్తాము కాబట్టి నిందితుడి వాదన కూడా వినాలి అని, అందువల్ల బెయిల్ ఉత్తర్వులు మేము ఇప్పుడేమి స్టే ఇవ్వం వాటి మీద, కింది కోర్టు ఇచ్చిన వాటి మీద, దాని మీద నిందితుడి వాదనలు కూడా విని, అంటే వాళ్ళ తరఫున లాయర్ల వాదన కూడా విని, లాయర్లు అంటే ఎవరుంటారండి, ఆ సతీష్ తరఫున నేను అనుకుంటున్నా సలీం గారే ఉన్నట్టున్నారు. ఎవరైతే గతంలో కోడికత్తి కేసులో ఆ శ్రీనివాస్ అనే కుర్రవాడికి వెంట ఉండి చివరి వరకు పాపం పోరాడి అతనికి బెయిల్ ఇప్పించాడో అదే సలీం అనే లాయరు ఈ కేసులో ఈ వేముల సతీష్ కూడా వాదిస్తున్నాడు. అది ప్రో బోనో కేసు అయి ఉంటుంది, అంటే ఉచితంగా చేయడమే, ఎందుకంటే సతీష్ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి ఇవ్వడానికి లాయర్కి. సో ఎలా వీళ్ళు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తారు వైసీపీ వాళ్ళు అనడానికి ఇది ఎగ్జాంపుల్. ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని ఉపయోగించుకొని ఆ వేముల సతీష్ అనే వ్యక్తి మీద మీరు అంత ప్రెషర్ తీసుకొస్తే అతను ఎక్కడ తట్టుకోగలడు? అయినా చేస్తారు వాళ్ళు అంతే.